సెన్సెక్స్ డౌన్ అయింది ఆరు వందల అరవై ఎనిమిది పాయింట్లు. నిఫ్టీ కూడా నూట ఎనభై మూడు పాయింట్లు డౌన్ కావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మనం గమనిస్తే, ఎలక్షన్లు దగ్గర ఫైనల్కు రావడం జరుగుతుంది. ఒకటో తారీఖు ఎలక్షన్ అయిపోతుంది, నాలుగో తారీఖు రిజల్ట్స్ కావున ఏ పార్టీ వస్తుందనే అపోహలతోటి మనకు ట్రే షేర్ మార్కెట్ కూడా down up trend down trend అవుతూ ఉంది. ఇక ముఖ్యంగా ఈరోజు బోర్డు సమావేశాలు గమనిస్తే అపోలో హాస్పిటల్, సువన్ ఫార్మా, ముత్తూట్ ఫైనాన్స్ ఇవన్నీ కూడా ఆ బోర్డు సమావేశాలు ఉన్నాయి. ఇక ఎస్ఎంఎస్ ఫార్మా లాభం మూడింతలైంది. ఎస్ఎంఎస్ ఫార్మా గత సంవత్సరం ఆ మార్చి త్రైమాసికానికి ఏకీకృత ఖాతాల ప్రకారం రెండు వందల నలభై ఏడు పాయింట్ నలభై కోట్ల ఆదాయాన్ని పదిహేడు పాయింట్ యాభై కోట్ల నికరంలా చించింది. ఇది చాలా ఎక్కువగా రావడం జరిగింది. వే వేవ్ రాక్ వాటాల విక్రయించిన space two heritage put dividend fifty percent, అదేవిధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాంక్ ఇన్ఫ్రాలో.